హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు కొత్త వీడియో చూపెడతానండి. అదేంటో చెప్తున్నా, చేపల కూర. చూడండి, అన్నీ కొరమేనుల పిల్లలు శుభ్రంగా బాగు చేసేసాను. ఎంత బాగున్నాయి చూడండి. కూర వండుకుంటే చాలా బాగుండిద్ది. దీని మీద చపాతి చపాతి చేసుకుంటే చాలా బాగుండిద్ది కదా. పచ్చిమిరపకాయలు చేపల కూరలో పచ్చిమిరపకాయలు, రెండు టమాటాలు, ఉల్లిపాయ, అల్లం, గసగసాలు ఎక్కువ. చేపల కూర కల్లా గసగసాలు కావాలి ఎక్కువ. ఇదిగో ఇలా పచ్చిమిరపకాయలు చీల్చేయాలి. చేపల కూరలో పచ్చిమిరపకాయలు ఉంటేనే బాగుండేది. చూసుకొని ఘాటు ఘాటు చూసేసుకొని వేసుకోవడం. పచ్చిమిరపకాయలు వేసామని చెప్పేసి కారం వేయకుండా ఉండేది. పచ్చిమిరపకాయలు పచ్చిమిరపకాయలే అలా అని చెప్పేసి కారం కూడా వేసుకోవాలి. పసుపు, కారం, ఉప్పు రుచికి తగ్గ సరిపోను వేసుకుంటే ఇవన్నీ ఇలా చీల్చేసుకొని చేపల కర్రీలో వేసుకుంటే చాలా బాగుంది. నేను ఎప్పుడు వంటగదిలో రానండి, ఈరోజు మాత్రం చేపల కూర అని చెప్పేసి స్వయంగా నేనే చేసుకుంటున్నాను. చేపల కూర అంటే బాగా ఇష్టం నాకు. మీలో ఎంతమందికి చేపల కూర అంటే ఇష్టం నాకు కామెంట్ పెట్టండి. వీడియో మాత్రం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. పచ్చిమిరకాయలు అయితే కోయడం అయిపోయిందండి. ఇదిగోండి ఇలా చీల్చేసుకున్నారు కదా, అయిపోయింది. ఒక పది పచ్చిమిరకాయలు దాకా వేసుకేసుకుంటున్నాను. చూడండి కరేపాకు, చూడండి కరేపాకు. అలాగే చింతపండు ముందుగానే నానేసుకున్నానండి. చింతపండు అయితే నానేసుకున్నాను. ఆ చేపలు తగ్గట్టు సరిపోను నానేసుకోవాలండి. ఇదిగో ఉల్లిపాయలు, అల్లం ముక్కలు ఇవన్నీ కూడా మిక్సీ పట్టాలండి. మిక్సీ పట్టిన తర్వాత కలిపేప్పుడు చూపెడతాను. ఇవన్నీ మిక్సీ చేసేసి చూపెడతాను. దీంట్లో ఏమేమి కావాలనేది మొత్తం చెబుతానండి. అల్లం, గసగసాలు, దాల్చిన చెక్క, అలాగే ధనియాలు, పై మసాలా మొత్తం కూడా కావాలి. చూడండి మొత్తం చిన్న చిన్న ముక్కలు వేసేసుకున్నాను అన్నమాట. ఎందుకంటే మిక్సీలో పట్టాలి కదా, అందుకు ఈ రెండు కూడా కలిపి మిక్సీ పట్టేసుకోవడమే.
అల్లం పేస్ట్ మాత్రం మిక్సీ పట్టేసుకున్నానండి, ఎందుకంటే ఇదే కావాల్సింది ముందు మెయిన్. అల్లం పేస్ట్ అయితే పట్టేసుకున్నానండి. ఇదిగో చూడండి, అల్లం పేస్ట్ అయితే అయిపోయింది. ఇవన్నీ ఎలా చేయాలి కలపాలనేది మొత్తం చూపెడతాను చూడండి. ఇప్పుడైతే కూర స్టవ్ ఆన్ చేసుకొని కూర పొయ్యి మీద పెడుతున్నానండి. చూడండి ప్రాసెస్ మొత్తం చూపెడతాను ఎలా ఉండాలనేది. ఫస్ట్ కాడ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్గా అయితే మూడైతే పెట్టేసుకున్నాను, నూనె తీసేసుకున్నాను చూడండి. ఈ చేపల కూరకి నూనె ఎక్కువ పడిద్దండి. ఫస్ట్ అయితే నూనె నూనె వేసేసుకున్నాను. నూనె వేడవ్వాలి. వేడైన తర్వాత ముందుగా అయితే మసాలా పెట్టేసుకున్నాను కదా చూడండి. అల్లం పేస్ట్, ఉల్లిపాయ, అల్లం ఇవన్నీ పేస్ట్ చేసుకున్నాను అనమాట. నూనె అయితే వేడైందండి. వేడైన తర్వాత ఇందాక పట్టుకున్న అల్లం పేస్ట్, ఉల్లిపాయ పేస్ట్ ఇదైతే వేసేసుకుంటున్నాను. నూనె వేడైన తర్వాత వేసేసుకున్నాను అన్నమాట. ముందుగానే పట్టేసుకున్నా కదా అల్లం పేస్ట్. అలాగే ఇందాక చీల్చుకున్న పచ్చిమిరకాయలు కూడా వేసేసుకుంటున్నానండి. పచ్చిమిరకాయలు, అల్లం పేస్ట్, ఉల్లిపాయ, గసగసాలు ఇవన్నీ పట్టేసుకున్నాను అనమాట. చేపల కూరకల్లా గసగసాలు, అల్లం పేస్ట్ ఇవన్నీ కావాలి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత అది మొత్తం చూపెడతాను. దాంతోపాటు కరివేపాకు కూడా వేసుకుంటున్నానండి చూడండి. రెండు రెమ్మలు వేసుకొచ్చుకొని కరివేపాకు కూడా వేసుకోండి. ఇవన్నీ ఏంటంటే చేపల కూరకి ఇన్ని రకాలుగా వేసుకుంటే అన్ని స్మెల్ అన్నీ బాగుంటాయి. ఇవన్నీ చేపల కూరకి బాగుంటాయండి టేస్ట్కి ఇవన్నీ కావాలి. ఇదైతే ముందేసింది అంతా మగ్గిపోయింది కదా. రెండు టమాటాలు కూడా వేసేసుకున్నాను. ఇలా చిన్నగా చిన్న పీసెస్ వేసేసుకొని కట్ చేసుకొని వేసేసుకోవడమే. ఇది కూడా మగ్గిన తర్వాత తర్వాత చూపెడతా ఇంకేం వేయాలనేది.
తింటాం మాత్రం తేలికే కానీ చేయడం మాత్రం ఎంత కష్టం. ఇలా చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, అంత ఇష్టం నాకు చేపల కూర అంటే. ఈ పచ్చిమిరకాయలు ఉన్నాయి చూడండి, బోరుగా చీల్చేసి ఆ పచ్చిమిరకాయలు ఆ చేపల కూరల్లో బోరుగా పచ్చిమిరకాయలు వచ్చిందనుకో, చీల్చిన పచ్చిమిరకాయ ఆ ముక్కను తీసి మరీ నా ఉలుకొని తింటానండి నేను, అంత ఇష్టం నాకు. ఇప్పుడు చూడండి, ఇందాకేసిన టమాటాలు మగ్గిపోయినాయి. టమాటాలు, పచ్చిమిరపకాయలు, అలాగే మన అల్లం పేస్ట్, ఉల్లిపాయ, వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయ అన్నీ మగ్గిపోయినాయండి. ఇప్పుడు ముక్కలు వేసేసుకున్నాం చూడండి, ఎంత శుభ్రంగా చేసేసుకున్నాం, బాగున్నాయి కదా. మరీ చిన్నగా కట్ చేస్తే బాగోండి. ఈ కొరమీను చేపలు కదా అసలు ఉండవే, కొంచెం చిన్న చిన్నగా ఉన్నాయి, అందుకనే కట్ చేయలేదు. ఇలా బారుకుంటేనే బాగుంటాయి. శుభ్రంగా కడిగేశారు. ఉప్పు వేసి దీంట్లో కొంచెం అలాగే పసుపు వేసేసి, స్మెల్ రాకుండా ఉండాలంటే కొంచెం పసుపు వేసేసుకొని ఉప్పు వేసుకొని కడిగేసుకుంటే స్మెల్ రాదండి. చూడండి, ఈరోజు మా ఇంట్లో చేపల కూర కదా, నేను ఎలా వండుతున్నాను అనేది శుభ్రంగా చూడండి. లేదనుకుంటే టేస్ట్ చేయడానికి ఎవరైనా వస్తారా రండి, కామెంట్ పెట్టండి. ఇలా వేసుకున్నాం కదా. నెక్స్ట్ కొంచెం పసుపు కొంచెం వేసామంటే ఇలా పసుపు డబ్బా ఇచ్చినాయండి. చూసారా, ముక్కలు వేసుకున్న తర్వాత అలా కాసేపు మగ్గనిచ్చి కొంచెం పసుపు ముందుగానే వేసేసుకుంటే ముక్కలు బాగా మగ్గుతాయండి. నా పసుపు డబ్బా కనపడలేదు, ఎందుకంటే నన్ను చూస్తే మాత్రం ఎవరి కాళ్ళు ఎక్కడ వెళ్ళి వంటగదిలో వంట చేసిద్దిలే అనుకుంటారు, కానీ అప్పుడప్పుడు వస్తూ ఉంటా. చేపల కూర కదా ఇవాళ, అందుకని స్వయంగా నేనే వండుకుంటున్నా దగ్గర. పసుపు వేసుకున్న తర్వాత అలాగే తిప్పేసుకోవాలండి, లేదనుకుంటే అడుగు అడుగంటిద్ది. ఇదిగోండి, ఇందాక చింతపండు తీసేసుకున్నాను కదా, చింతపండు రసం అండి. ఎందుకంటే ఈ రసం చూసి మరీ వేసుకోవాలండి, మనకి ఎంత అయితే రసం పట్టిద్దో అంతే వేసుకోవడమే. ఇలా చూసేసుకొని వేసుకోవడం అన్నమాట. దీంట్లో కారం, ఉప్పు, పసుపు, అలాగే సాల్ట్, మనకి ఎంత అయితే పట్టిద్దో రుచికి సరిపడా సాల్ట్, కారం కనుక వేసుకోండి.
సాల్ట్ అనేది ఎందుకు చే చేత్తో ఎందుకు వేసానంటే ఆ చెంచాలతో వేయడం నాకు కరెక్ట్గా తెలియదండి, ఎంత పడిద్ది ఎక్కువ తక్కువ పడిద్దేమో అని చెప్పేసి చేత్తో ఇంకోటి కొంచెం కారం వేసుకుంటున్నానండి. ఇంకా సాల్ట్ వేసుకున్నాను కదా, సాల్ట్, పసుపు, కారం, పచ్చిమిరకాయలు, టమాటాలు, అలాగే కరివేపాకు వేసుకున్నా కదా, సరిపోద్దండి. ఎందుకంటే పచ్చిమిరకాయలు వేసుకున్నాను కాబట్టి కొంచెం కారం తగ్గించేసి వేసేసుకోవడం. అయింది. మొక్కలు ఇరిగిపోతాయేమో అని చెప్పేసి దాంతో తిప్పకుండా నూనె ఎలా పైకి వచ్చింది చూడండి. చేపల కూర కల్లా నూనె పైకి వస్తేనే బాగుండిద్దండి, కలర్ బాగుంది కదా. ఇంకేం లేదండి, అయిపోయింది. కూర కాసేపు మగ్గిన తర్వాత దింపేసుకొని మసాలా వేసుకోవడమే. కాసేపు మగ్గించుకున్నాం, పై మసాలా వేసేప్పుడు చూపెడతాం మళ్ళీ. కూర మగ్గిందో లేదో ఇప్పుడు చూసుకున్నామండి. అబ్బా, చేపల కూర దగ్గర పడింది, ఎంత బాగుందో. ఇంకా లేదండి, కొంచెం ఇంకా కొద్దిగా మగ్గాలి, ఇంకా దగ్గర పడితేనే బాగుంటుంది. పులుసు తినాలనుకుంటే కొంచెం పులుసు ఉంచుకోవచ్చు. అలాగే ఇంకా కొంచెం దగ్గర పడి కొంచెం పేస్ట్గా కర్రీగా ఉండాలనుకుంటే ఇంకొంచెం కాసేపు ఉంటే బాగుండిద్ది. ఇంకో ఐదు నిమిషాలు కూర అయితే దగ్గర పడింది. ఇంకొక ఐదు నిమిషాలు. ఇప్పుడైతే కూర అయితే చూసేసుకున్నామండి. వావ్, అయిపోయిందండి. కూర అయితే దగ్గర పడిపోయింది. ఇంకేముంది, మొత్తానికి కూర అయిపోయింది. పై మసాలా వేసుకొని ఇంకా దింపేసుకోలేనండి. ముందుగానే మసాలా పట్టేసుకున్నా చూడండి. ధనియాల పౌడరు, గసగసాలు, అలాగే యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు ఇవన్నీ ముందుగానే వేయించుకొని పొడి చేసుకున్నానండి. అది కొద్దిగా అది కొద్దిగా కొంచెం వేసుకొని దింపేసుకోవడమే. కర్రీ అయితే దగ్గర పడింది, అయిపోయినట్టే. ఇవన్నీ వేసేసుకొని బాగుంది కదా, ఇలా చూస్తుంటేనే నోరు ఊరిపోతుందా. ఎందుకంటే ఈ చేపలు చిన్న చేపలు కదా, త్వరగా అయిపోయింది. మరి ఎక్కువగా ఉడికేస్తే మొక్కలు అనేది ఇరుగు ఇరిగిపోతాయండి. అందుకనే లాస్ట్ కొత్తిమీర వేయాలండి. కొత్తిమీర అయితే లేదు, అందుకనే పై మసాలా వేసేసుకున్నాం. నూనె అలా పైకి వచ్చేదాకా తేలేదాకా ఉడకాలండి. ఎందుకంటే కొంచెం మసాలా వేసుకున్నాను కదా, కొంచెం కొంచెంసేపు ఉండొచ్చి దింపేసుకున్నాం. నాకు కొత్తిమీర లేదు కాబట్టి వేయలేదండి. కొత్తిమీర ఉన్నోళ్ళు వేసుకోవచ్చు. చేపల కూర కొత్తిమీర లాస్ట్ నా మాసం కానీ అలాగే చేపల కూర కానీ కొత్తిమీర ఉంటేనే బాగుండిద్ది. కర్రీ అయితే అయిపోయిందండి. టెస్ట్ చేసేసుకున్నాం. కూర అయితే అయిపోయిందండి. నేనైతే టేస్ట్ కొంచెం వేసుకుంటున్నాను చూడండి. మంచి రంగు కనబడుతుంది కదా, పెద్ద ముక్క చూసి వేసుకుంటున్నాను. ఎందుకంటే ఉప్పు కారం చూసుకుంటా టేస్ట్ చేద్దామని చెప్పేసి వేసుకున్నా. కూర మీద కూర చాలా బాగుంటుందండి. చూడండి వేడిగా ఉందండి బాగా. ఇప్పుడే తీసా కదా, ముందు ముందుగా నేనే తినేస్తాను. సూపర్ అండి, చాలా బాగుంది. ఎందుకంటే టమాటా, చింతపండు, కారం, పచ్చిమిరపకాయలు అవన్నీ కరెక్ట్గా పడ్డాయి కాబట్టి కూర చాలా బాగుంది. లాస్ట్ కొత్తిమీర దొరకలేదండి మా ఇక్కడ, అందుకని వేయలేకపోయా. మీరుంటే కొత్తిమీర కూడా వేసేసుకోండి, చాలా బాగుంది. నేను మరి తినేస్తాను, మీతో మాట్లాడుకుంటున్నా తినేస్తాను. బాగుంది.